హలో అండి, welcome back to Bhavani Life Style vlogs అండి. ఈరోజైతే మా ఊర్లో అయితే తీర్థానికి అయితే వచ్చేసాం. మా ఊరు తాడేపల్లిగూడెం అండి. తాడేపల్లిగూడెంలో షష్ఠికి అయితే 1 వీక్ ఇలా తీర్థం పెడతారండి. చాలా బాగుంటుంది. ఇవాళ సండే కదా, పిల్లలు ఫోర్స్ చేశారు తీసుకెళ్ళమని. అందుకనే నేను మా హస్బెండ్ పిల్లల్ని తీసుకొని అయితే ఇలా షష్ఠిలోకి అయితే వచ్చేసాము. చాలా బాగున్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఏం తీయాలో కూడా తెలియలేదు, చాలా చాలా ఉన్నాయి. యాక్చువల్లీ డే టైం కన్నా నైట్ టైం అయితే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. నైట్ టైం రావాలంటే మా పాపకి కోల్డ్ చేస్తుందని రాలేదు. ఇక్కడ చలి బాగా ఎక్కువగా ఉంది, అందుకని ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మేము ఇలా వచ్చేసాము. చూసారు కదా, చాలా వెరైటీస్ ఉన్నాయి అసలు. క్లిప్స్ ఏంటి, బ్యాంగిల్స్ ఏంటి, అసలు చాలా చాలా బాగున్నాయి అసలు. మీ ఊర్లో కూడా ఇలా షష్ఠికి తీర్థం పెడతారా? మా ఊర్లో అయితే మినిమం 1 వీక్ అయితే పెడతారు. మా చుట్టుపక్కల ఉన్న ఊర్లందరూ కలిపి గుడమే వస్తారు. మాకు తాడేపల్లిగూడెమే టౌన్ అనమాట. ఇక్కడ ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు. నైట్ టైం అయితే బాగా వస్తారు డే టైం కన్నా. ఇప్పుడైతే ఖాళీగానే ఉంది. నైట్ అయితే అసలు చాలా గందరగోళంగా ఉంటుంది అనమాట. కిడ్స్తో అయితే అసలు వెళ్ళలేం. అందుకనే మేమైతే ఇలా ఖాళీగా ఉందని ఈ టైంలో వచ్చేసాము. మాకు కావాల్సిన షాపింగ్ ఏదే చేసుకున్నాం. మా కిడ్స్ కావాల్సినవి వాళ్ళే చూసుకుంటున్నారు. ఓ పక్కన వాళ్ళతో అరుస్తా నా షాపింగ్ కూడా చేస్తున్నాను. మా పాపకి క్లిప్స్ అని, బ్యాంగిల్స్ అని, అవి ఇవి అని ఏవో సెలెక్ట్ చేస్తున్నాను. మా హస్బెండ్ వీడియో తీస్తున్నారనమాట, నేనేమో ఇలా షాపింగ్ చేస్తున్నాను. ఇక్కడైతే మనకి బ్యాంగిల్స్ కానీ ఇవన్నీ చాలా చాలా ఉన్నాయి అసలు. పిల్లలకి టాయ్స్ అయితే చెప్పక్కర్లేదు అసలు, చాలా బాగున్నాయి. అలాగే నల్ల పూసలు, క్రిస్టల్స్ అసలు ఎంత బాగున్నాయో. నేనైతే ఇయర్ రింగ్స్ తీసుకున్నా, బుట్టలు నాకు బాగా నచ్చాయి అన్నమాట, తీసుకున్నాను. ఇంకా ఫైనల్గా నేను షష్ఠిలో అయితే కంపల్సరీగా తీసుకుంటాను అనమాట. ఇలా వాటర్ బెలూన్స్ ఊదుతాం కదా, ఇదైతే నాకు చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి తీసుకున్నాను. మా కిడ్స్తో పాటు నేను కూడా అయితే ఇది తీసుకొని అక్కడే ట్రైల్ వేసేస్తున్నాను అనమాట. సో మా షాపింగ్ అయితే ఇలా అయిపోయింది ఈసారి. ఈ సండే అయితే మేము ఇలా ఎంజాయ్ చేసాము. మా ఊరు కనుక తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈరోజు బ్లాగ్ అయితే ఇది. నాతో పాటు కూడా మీరు కూడా చూసేసారు మా ఊరు తీర్థం. అలాగే నైట్ వ్లాగ్ కూడా ఉంటుంది మన ఛానల్లో, చూడండి, చాలా బాగుంటుంది. Okay friends, bye.